తులైనను పోకిరి ఆ, సరసోక్తులైనను, రీల్స్ కానీ ఇన్స్టాగ్రామ్ రీల్స్, పోకిరి మాటలు, ఆ పక్కన వండో పెట్టి కామెడీ యాక్టర్ని పెట్టి కామెడీలు చేయటం, ఇవన్నీ పోకిరీలు చేసే పనులు ఇవి. అంటే ఆ స్థాయి వ్యక్తులను దేవుడు అభిమానించడు. దేవుని దేవత్వంలో అలాంటి వ్యక్తి వ్యక్తులకు స్థానం లేదు. You cannot become a partner of divine nature. ఈ లోకంలో ఒక కాలు, దేవునిలో ఒక కాలు వేసి రెండిటి మధ్యలో నేను మధ్యలో నిలబడతానంటే దేవుడు అంత అమాయకుడేమి కాదు. Either you stand this side or you stand here. ఎటో ఒకటి వెళ్ళిపోమంటున్నాడు. ఎఫెషియన్స్ ఏమంటున్నాడంటే మీరు దేవుని పిల్లలై ఉన్నారు, మర్చిపోవద్దు. మీరు దేవునికి మీరు ప్రియమైన పిల్లలై ఉన్నారు. అంటే మీకు దేవునితో ఒక రిలేషన్షిప్ వచ్చింది. రిలేషన్షిప్ వచ్చిన తర్వాత మీరు దేవుని పిల్లలుగా ఉండాలనుకుంటున్నారా లేదా లోకం యొక్క సంతానంగా ఉండాలనుకుంటున్నారా? ఈ రెండిట్లో ఏదో ఒకటి మీరు ఎన్నుకోండి. కారణము మీ భవిష్యత్తు దీని మీద ఆధారపడి ఉంది. మీరు దేవుని పిల్లలై ఉంటే మీకు ఒక భవిష్యత్తు వస్తుంది. మీరు లోకపు యొక్క పిల్లలైతే మీకు ఇంకొక భవిష్యత్తు ఉంది. ఓకే, మీరు దేవుని పిల్లలైతే మీ వ్యక్తిత్వం ఒక విధంగా ఉంటుంది. మీరు ఈ లోక ప్రజలైతే మీ వ్యక్తిత్వం ఇంకో విధంగా ఉంటుంది. మీరు దేవుని పిల్లలైతే మీకు తీర్పు ఒక రకంగా ఉంటుంది. మీరు లోకపు యొక్క పిల్లలైతే మీకు తీర్పు ఇంకొక విధంగా ఉంటుంది. కనుక పరీక్షించుకోండి. Because ఒకప్పుడు నీవు ఇవన్నీ అన్ని జనులు ఇష్టం చేశావు, అన్ని జనులు నడిచినట్టు నడిచావు, శరీరాన్ని అనుసరించి జీవించావు. కానీ గతకాలం చాలది. The past is past, bury the past. దాన్ని పాతిపెట్టే ఇక మీదట క్రీస్తు యేసు నందున్నవాడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తమును కొత్త. ఆయన పోకిరి మాటలు వదిలేసాయి. జారత్వము అనే పేరెత్తొద్దు, పరిశుద్ధులకు ఇది తగదు. Amen. It does not suit you, it's not appropriate for you. మీరు పరిశుద్ధ అలంకృతులై ఉన్నారు కనుక అదే మీకు తగును, అదే మీరు మాట్లాడాలి. మీ నోటి నుండి ఆశీర్వచనమే బాగుంటుంది. Praise the Lord, hallelujah. అంతేగాని దూషణలు, ద్వేషపు మాటలు ఉండొద్దు. ఐదు, వ్యభిచారి అయినను, అపవిత్రుడైనను, విగ్రహారాధికుడైనను, లోభి అయినను క్రీస్తు యొక్కయు దేవుని యొక్క రాజ్యమునకు హక్కుదారుడు కాదని సంగతి మీకు నిశ్చయముగా వ్యర్థమైన మాటల వలన ఎవడును మిమ్మల్ని మోసపరచనీయకుడి. ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును. మీరు ఇష్టంగా దేవునికి ఉండలేకపోతే అవిధేయులుగా ఉంటారు. Next, if you are not pleasing God, then you are all rebelling against God. ఆయనకి ఇష్టంగా లేకపోతే ఆయన మీద తిరుగుబాటు చేసిన వారుగా ఉంటారు. అప్పుడు అవిధేయులు జాబితాలో ఉంటారు కనుక మీ మీదకి ఉగ్రత వస్తుందని చెప్తున్నాడు. కనుక ఉగ్రత తెచ్చుకోకూడదు కదా మనం. ఇప్పుడు మనం దేవునికి ఇష్టమైనవి జరిగించే వారంగా ఉండాలంటే శరీరానుసారమైనటువంటి జీవితము దేవుణ్ణి సంతోషపెట్టలేదట.
శరీరానుసారమైన జీవితము దేవునిని సంతోష అంటే శరీర ఆశలను నెరవేర్చుకోవటం కోసమే జీవించే జీవితం దేవుణ్ణి సాటిస్ఫై చేయలేదు. మరి దేనికోసం జీవించాలి అంటే ఆత్మానుసారమైనటువంటి జీవితానికి మనము ప్రాధాన్యతను ఇవ్వాలి. ఇక్కడ రెండు రకాలుగా బతకొచ్చు మనం. ఒకటి మట్టి మనిషిగా, భూ సంబంధిగా కూడా బతకొచ్చు, తప్పేమీ లేదు. ప్రకృతి సంబంధిగా బ్రతకొచ్చు. బ్రతకాలనుకునే ఈ లోకంలో ఎంతో మంది బ్రతుకుతున్నారు. వాళ్ళు ప్రకృతి సంబంధులు, భూ సంబంధులు. వాళ్ళు వాళ్ళకి ఆత్మ సంబంధమైన వాటి గురించినటువంటి ఆలోచన వారి మనసులో ఎన్నడూ కలగదు. అయితే ఇంకో రకంగా కూడా బతకొచ్చు. అదేంటంటే భూ సంబంధిగా భూలోకంలో జీవించినప్పటికీ ఆత్మ సంబంధిగా జీవించవచ్చు. అనగా ఆత్మ సంబంధమైన వాటికి ప్రాధాన్యతను ఇవ్వచ్చు. హల్లెలూయా. అనుదినము దేవుని మాటలను ధ్యానించడం ద్వారా, దేవునిని అనుసరించి ఆయన పోలి నడుచుకొనుట ద్వారా, అన్ని విషయాల్లో ప్రభుని సంతోషపెట్టే విధంగా ప్రతి విషయాన్ని పరీక్షించుకుని జాగ్రత్తగా జీవించడం ద్వారా మీరు ఆత్మ సంబంధిగా కూడా మీరు జీవితాన్ని జీవించవచ్చు. మట్టి మనిషిగానైనా బతకొచ్చు, మహిమగల మనిషిగానైనా బ్రతకొచ్చు. ఈ రెండిట్లో మనం ఏదైనా మనం ఎంచుకోగలగాలి. మనిషికొక్కనికే ఈ కెపాసిటీ దేవుడిచ్చాడు. జంతువులకి.